Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా క్రెడిట్ కార్డుకి సంబంధించిన న్యూస్ అనమాట. కాబట్టి ఎవరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఇక వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా credit card వాడే వారికి అయితే శుభవార్త అయితే చెప్పింది. అంతలోనే ఒక భారీ షాక్ కూడా ఉంది. బ్యాంక్ రెండు కీలక ప్రకటనలు అయితే చేసింది. అవి కూడా మనకి ఒకటో తేదీ నుంచే అమలు కాబోతున్నాయి. ఆగస్టు ఒకటి నుంచి, రేపటి నుంచి అమలు కాబోతున్నాయి. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి ఫ్రెండ్స్. అంతేకాకుండా అవసరమైన వారికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి వీడియోని. ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా credit card వాడే వారికి భారీ షాక్. ప్రముఖ బ్యాంక్ తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనివల్ల credit card వాడే వారిపై ప్రతికూల ప్రభావం అయితే పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంతకీ ఆ బ్యాంక్ ఏ నిర్ణయం అయితే తీసుకుందని చూసినట్లయితే, అలాగే ఎవరిపై ప్రభావం పడుతుంది వంటి అంశాలు అయితే గమనించినట్లయితే, ముఖ్యంగా మనకి ప్రముఖ బ్యాంకుల్లో ఒకటిగా కొనసాగుతూ వస్తున్న ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది.
ముఖ్యంగా మనకి
క్రెడిట్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన మార్పులు అయితే చేసింది. Minimum balance payment due date అనేది వంటి వాటికి సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఐడిఎఫ్సి
ఫస్ట్ బ్యాంక్ తాజాగా పేమెంట్ డ్యూ డేట్ కాల పరిమితిని తగ్గించేసింది. స్టేట్మెంట్ జనరేషన్ డేట్ నుంచి పద్దెనిమిది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు తగ్గించేసింది. ఇక సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు స్టేట్మెంట్ సైకిల్ నుంచి ఈ కొత్త రూల్ అయితే అమల్లోకి వస్తుందని కూడా పేర్కొనడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా గమనించి, ఇక credit card వాడే వారికి బిల్లు చెల్లించేందుకు గాను గడువులో మూడు రోజుల టైం అనేది తగ్గిపోయిందని అయితే ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
అలాగే
అందువల్ల credit card వాడేవారు ఇకపై కరెక్ట్గా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. లేదంటే ఇక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ముఖ్యమైన ఈ రూల్ అయితే తప్పకుండా తెలుసుకోండి. అలాగే I D F C first bank minimum amount due కూడా తగ్గించేసింది. ఐదు శాతం నుంచి రెండు శాతానికి కుదించింది. సెప్టెంబర్ సైకిల్ నుంచే ఈ రూల్ కూడా అమల్లోకి వస్తుందని అయితే ప్రకటించింది. అలాగే దీనివల్ల credit card యూజర్లు ప్రతి నెలా చెల్లించాల్సిన మినిమం బ్యాలెన్స్ పేమెంట్ తగ్గుతుంది. దీనివల్ల స్వల్పకాలం credit card వాడేవారికి ఇక ఊరట లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు.
అయితే మినిమం
బ్యాలెన్స్ భారం తగ్గినా కూడా తర్వాత మాత్రం అధిక భారం అయితే పడుతుంది. ఇది ముఖ్యంగా గమనించండి. అధిక వడ్డీ చెల్లించుకోవాల్సి ఉంటుంది. అందువల్ల credit card వాడేవారు ఈ విషయాన్ని కూడా గమనించాలి. కస్టమర్లు వీలైనంత మినిమం బ్యాలెన్స్ కాకుండా అధిక మొత్తం చెల్లించిస్తే మంచిదని అయితే మనకి సమాచారం. కాగా ఇక యాక్సిస్ బ్యాంక్ కూడా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఇలాంటి నిర్ణయమే తీసుకుంది. ఇక మినిమం బ్యాలెన్స్ మొత్తం పేమెంట్ను తగ్గించింది. కాగా ఈ క్రమంలో credit card వాడేవారు పేమెంట్ సైకిల్ గమనించి తగిన నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉండడం ఉండడం అనేది ఉత్తమం అని అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఏదైతే క్రెడిట్ కార్డ్కి సంబంధించి గతంలో యాక్సిస్ బ్యాంక్ కూడా మనకి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఇలాంటి నిర్ణయమే తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం మనకి I D F C first bank అయితే మినిమం అమౌంట్ డ్యూ కూడా తగ్గించేసి ఐదు శాతం నుంచి రెండు శాతానికి కుదించింది.
మనకి ఈ
ఇక ఈ సెప్టెంబర్ సైకిల్ నుంచి ఈ రూల్ కూడా అమల్లోకి వస్తున్నట్లుగా మనకి ప్రకటించింది. కాబట్టి తప్పకుండా ఈ రూల్స్ అయితే గమనించి నడుచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి ఈ రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి కాబట్టి ఇక తప్పకుండా మీరు ఫాలో అవుతారని అయితే ఆశిస్తున్నట్లుగా మనకి ప్రకటించింది. ఈ విధమైన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీరిని వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. తరచూ ఛానల్ని విజిట్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. Okay, thank you for watching.